ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థ యూకో బ్యాంక్ తన ఖాతాదారులకు భారీ ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. వివిధ రకాల రుణాలపై వడ్డీ రేట్లను నిర్ణయించే బెంచ్ మార్క్ రేట్లను సవరిస్తున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగా marginal cost of funds based lending rate, treasury bill linked రేట్లను తగ్గించింది. ఈ కొత్త వడ్డీ రేట్లు 11 జనవరి 2026 నుండి అధికారికంగా అమల్లోకి వచ్చాయి. గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు తీసుకున్న వారితో పాటు చిన్న తరహా పరిశ్రమలకు ఈ నిర్ణయం లబ్ధి చేకూరుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు రుణభారం తగ్గి ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. ఈ సవరణలో భాగంగా ఎంసీఎల్ఆర్ రేట్లను వివిధ కాల పరిమితులపై 0.05% నుండి 0.1% వరకు తగ్గించారు. ఒక ఏడాది కాల పరిమితి కలిగిన ఎంసీఎల్ఆర్ గతంలో 8.8% ఉండగా ఇప్పుడు అది 8.75%కి దిగొచ్చింది. ఓవర్ నైట్ రేటు 7.95% నుండి 7.9%కి తగ్గింది. ఒక నెల, 3 నెలలు, 6 నెలల కాలపరిమితి రేట్లలో కూడా స్వల్ప తగ్గింపు కనిపించింది. ఈ బెంచ్ మార్క్ రేట్లకు అనుసంధానమై ఉన్న పాత రుణగ్రహీతలకు నెలవారీ EMI భారం వెంటనే తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల కస్టమర్ల జేబుపై ఒత్తిడి తగ్గి పొదుపు చేసుకునే అవకాశం లభిస్తుంది. టీబీఎల్ఆర్ రేట్లతో కూడా బ్యాంక్ మార్పులు చేసింది. 3 నెలల కాలపరిమితి రేటు 5.4% నుండి 5.3%కి పడిపోయింది. 6 నెలలు, ఏడాది కాలపరిమితి కలిగిన రేట్లను 5.55% నుండి 5.5%కి తగ్గించారు. ట్రెజరీ బిల్లుల ఆధారంగా రుణాలు తీసుకునే వ్యాపారవేత్తలకు ఈ నిర్ణయం ఎంతో మేలు చేస్తుంది. తక్కువ వడ్డీకే నిధులు లభిస్తాయి కాబట్టి చిన్న వ్యాపారాలు విస్తరించడానికి ఈ తగ్గింపు ప్రోత్సాహకరంగా మారుతుంది. అయితే బేస్ రేట్ 9.6% వద్ద, బీపీఎల్ఆర్ 14.25% వద్ద ఎటువంటి మార్పు లేకుండా స్థిరంగా ఉన్నాయి.